హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ఫేస్ సిరం అయితే మీకు చూపించబోతున్నానండి. ఆ ఫేస్ సిరం మనకి డైరెక్ట్గా మన హీరోయిన్ ఖుష్బూ గారు ఉన్నారు కదండి, ఆవిడ వాడిన ఫేస్ సిరం అండి ఇది. ఈ మధ్య యూట్యూబ్లో బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ వీడియో. ఇది మనం కూడా ట్రై చేద్దాం, మనం కూడా యూస్ చేద్దామండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. క్విక్ రెసిపీ, చాలా బాగా రిజల్ట్ కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి అండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే కొన్ని క్యారెట్స్ అయితే తీసుకున్నానండి నేను. నాకాడ చిన్న చిన్న క్యారెట్స్ ఉండే, అందుకని చెప్పేసి నేను ఒక ఫైవ్ సిక్స్ తీసుకున్నాను. పెద్దవైతే ఒక రెండు తీసుకోండి అండి, సరిపోతుంది. వాటిని ముందుగా ఏంటంటే మంచిగా వాష్ చేయాలి, మట్టి ఉంటుంది కదా దాని మీద. సో ఏంటంటే నీట్గా వాష్ చేసుకొని ఎండలో కొంచెం సేపు ఆరబెట్టాలి. ఎందుకంటే మనం ఆయిల్లో వేస్తున్నాం కాబట్టి తడి ఉంటే స్మెల్ వస్తుంది ఆయిల్. సో తర్వాత ఇలా మంచిగా గ్రేట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా తురుము తురిమి పెట్టుకోవాలి ఆ క్యారెట్ తురుమంతా నీట్గా. చూసారు కదా, ఇలా తురుముకొని కొంచెం సేపు ఫ్యాన్ గాలికి ఆరబెడితే దానిలో ఉన్న తడి కూడా ఆరిపోతుంది, ఒక టూ మినిట్స్ అట్లా. తర్వాత అయితే ఒక బౌల్ తీసుకోవాలండి, ఒక స్టీల్ గిన్నె కానీ లేకపోతే మీ దగ్గర కడాయి ఉంటే ఇనుపది ఐరన్ కడాయి అయినా తీసుకోండి, పర్లేదు. దాంట్లో ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి ఇది. నేను కొబ్బరి చిప్పలు తీసుకెళ్ళి మిల్లు దగ్గర ఆడించిన కోకోనట్ ఆయిల్ ఒక బౌల్ నిండుగా, చిన్న గ్లాస్ బౌల్ నిండుగా తీసుకున్నాను. అదే బౌల్ నిండుగా క్యారెట్ తురుము కూడా అండి. చూసారు కదా, ఆ కోకోనట్ ఆయిల్లో మనం ఈ క్యారెట్ తురుము అనేది యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. చూసారు కదా, తర్వాత దీంట్లో ఏం యాడ్ చేయాలనేది చూపిస్తాను. తర్వాత దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి జస్ట్ ఒక half an hour thirty minutes అట్లా సిమ్లోనే ఉంచి మంచిగా కలుపుకుంటూ ఉంటే దాంట్లో ఉన్న ఆరెంజ్ కలర్తో పాటు క్యారెట్లో ఉన్న విటమిన్స్ మొత్తం మనకి కోకోనట్ ఆయిల్లోకి అనేది వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడే మనం వేసిన వెంటనే మనకి తేడా కనిపిస్తుంది. చూసారా అండి, వైట్గా ఉన్న కొబ్బరి నూనె కాస్త మనకి ఆరెంజ్ కలర్లోకి వెళ్ళిపోయింది. సో కొంచెం సేపు ఇంకా మరిగితే ఎంత బాగా వస్తుంది అనేది కలర్ చూద్దురు కానీ. చూసారు కదా, ఇలా సిమ్లో కొంచెం కొంచెంగా ఇలా చూసారు కదా, ఇలా తుకతుక అంట మరుగుతూ ఉంటుందండి. మీకు కావాలి అంటే దీంట్లో ఆల్మండ్ ఆయిల్ అలాగే ఆలివ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అవి కొంతమంది స్కిన్కి పడవన్నమాట, నాకైతే పడదు, నాది డ్రై స్కిన్. అందుకనే కోకోనట్ ఆయిల్ వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. సో అందుకని చెప్పేసి నేను కోకోనట్ ఆయిల్ మాత్రమే తీసుకున్నాను. మీ స్కిన్కి ఆల్మండ్ ఆయిల్ అలాగే ఆలివ్ ఆయిల్ కూడా పడుతుంది అంటే మీరు అవి యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడైతే చూసారు కదండి, మనం వేసిన ఆయిల్ ఇలా ఇంకా ఇంకో కొంచెం సేపు మరిగించవచ్చండి. కాకపోతే అది బ్లాక్ అయిపోతే ఆయిల్ కలర్ చేంజ్ అవుతుందన్నమాట. అందుకనే నేను జస్ట్ ఒక థర్టీ మినిట్స్ ఇలా క్యారెట్ మొత్తం ఇలా సన్నగా అయ్యేంత వరకు మరిగించుకున్నాను అనమాట.
చూసారా, మనకి నిండుగా ఉన్న ఆయిల్ హాఫ్ వరకే వచ్చింది, అంటే అంతవరకు మరిగించాను నేను. ఇలా తర్వాత ఇలా స్ట్రైన్ చేసుకోవాలి మంచిగా. దాన్ని ఒక బౌల్లోకి ఇలా స్ట్రైన్ చేసుకొని దీంట్లో ఇప్పుడు మనం విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది యాడ్ చేయాలండి. అది యాడ్ చేయకముందు కూడా నేను అంటే డైరె లేని వాళ్ళు డైరెక్ట్గా ఇలా కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు కొన్ని విలేజెస్లో మనకి విటమిన్ ఈ క్యాప్సిల్ అనేవి అవైలబుల్ ఉండవు కదండి, సిటీస్లోనే దొరుకుతాయి కదా. సో అందుకనే నేను వాళ్ళ కోసం అని చెప్పి ఇలా డైరెక్ట్గా నేను ఫస్ట్ నేను ఇది ఫేస్ మీద కూడా తర్వాత మీకు నేను నా ఫేస్ మీద మసాజ్ చేసే విధానం ఎలా ఉంటుంది ఏంటనేది నేను ఒక షార్ట్ అయితే అప్లై చేస్తానండి, అప్లోడ్ చేస్తాను. ఈ ఆయిల్ నేను మసాజ్ చేసుకుంటూ నా ఫేస్ మీద మీకైతే చూపిస్తాను తర్వాత. చూసారు కదా, అలా అలా డైరెక్ట్గా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే విటమిన్ ఈ క్యాప్సిల్ మీకు అవైలబుల్ మీ దగ్గర ఉంటే. సో ఇలా ఒక నేను ఈ బౌల్ నిండా ఆయిల్ ఉంది కదా హాఫ్ వరకు మనకి, దీంట్లో నేను ఫోర్ విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే తీసుకున్నానండి. అవి కూడా మంచిగా స్పూన్తో మిక్స్ చేసి అది కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇలా ఒక గ్లాస్ జార్స్ ఉంటాయి కదా, దాంట్లో స్టోర్ చేసుకుంటే ఏంటంటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందన్నమాట. ప్లాస్టిక్, ఈ స్టీల్ ఇలాంటి వాటిల్లో ఎప్పుడు కూడా ఇలాంటి సీరమ్స్ ఆయిల్స్ అనేవి స్టోర్ చేయకూడదండి. చూసారు కదా, ఇంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. చూసారు కదా, వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.